ధర్మవరంలో నాతో పాటు అందరూ ఎంబీబీఎస్లో జాయిన్ అయ్యి జరిగిన తర్వాత అతని మొదటి జీవితాన్ని వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు మొదటి జీవితము, కుటుంబంలో తల్లిదండ్రులతో అన్నదమ్ములతో వాళ్ళతో ఉన్నటువంటి జీవితం చూడంగానే ఇట్లాంటివి ఏవి చూడలేము నేను. తర్వాత నెక్స్ట్ జనరేషన్ తర్వాత వచ్చినటువంటి స్వాతి సందీప్ అంటే నాగమణి వాళ్ళ పిల్లలు, వాళ్ళు కూడా ఎప్పుడు గిచ్చుకుందో కొట్టుకుందో పెద్దగా ఏం చూడలేదు. సో ఒకటి ఏంటి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆ పెంపకానికి అంతా కూడా మూలం అనేటటువంటి వాళ్ళ డిఎన్ఏ సాంగత్యము అంతతో కలిసి ఉండేటటువంటి విధానం అనేటువంటి వాళ్ళ ద్వారా ఏర్పడింది. వాళ్ళతో పాటు అద్భుతమైనటువంటి ఆరోగ్యం కూడా ఇచ్చారు వాళ్ళు తనకి డిఎన్ఏలో. దాంతో ఈరోజు వచ్చేసి తను తిరుపతికి చిన్నపాదం నుంచి గంటలో పోతాడు, ఆ సైడ్ నుంచి రెండున్నర గంటలో పోతాడు. ఈ సిక్స్టీ ఫోర్ ఇయర్స్ మా మామ వెళ్ళంటే పోతాడు.
వారితో పాటుగానే ఉండేవాడు సారు. ఆ రోజుకి ఈ రోజుకి ఎప్పటికీ కూడా is with us like that. Thank you sir.
Okay.
కూడా ఆ రోజు ఎట్లా ఉన్నామో మేమిద్దరు ఈ రోజు అట్లాగే ఉన్నాం.
భానుకిరణ్ సార్, సుబ్బరావు సార్ కాదు, నాకు కూడా ఎంతో ఇష్టము. నా భార్య అంటే ఆయనకు చాలా ప్రాణం.
మా అక్కగారికి గుంటూరులో యాక్సిడెంట్ అయితే మరి వాళ్ళ ఇంటి దగ్గర పిలిపించుకొని ఇంటి వెనకలే రూమ్లో పెట్టి నాలుగు నెలలు నిజంగా ఉచితంగా వైద్యం చేశాడు. మరి దాదాపు అంటే జరిగి పద్దెనిమిది ఏళ్ళు అయినా కూడా మాధవి గారిని మరి భానుకిరణ్ మా కుటుంబంలో ఏ ఒక్కరు కూడా మర్చిపోలేరు జీవితాంతం. మాధవి గారు గైనకాలజిస్ట్ ఇప్పుడు మన హాస్పిటల్లోనే వర్క్ చేస్తున్నారు. త్వ- త్వరలోనే ఇంకా మూడు నాలుగు నెలల్లో రిటైర్ కాబోతున్నారు. కానీ చివరి మజిలీగా మా ఊరు రావడం నిజంగా నాకు గర్వకారణము. ఈరోజు నిజంగా గవర్నమెంట్ హాస్పిటల్లో కాన్పులో వాటిలో కానీ గైనిక్ వర్క్ కానీ నిజంగా చాలా బాగా జరుగుతుందని నేను సగర్వంగా చెప్పగలుగుతా ఉన్నాను. Thank you.
ఏకే హాస్పిటల్ అనంతపురం. మరి కొండయ్య కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎంబీబీఎస్ చేరినప్పటి నుంచి కూడా మాకు మిత్రుడు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము నిజంగా కూడా అదే ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేసుకోగలుగుతున్నాము. మేము ఏ రోజు ఏ క్యాంపు పిలిచినా కూడా భానుకిరణ్ కానీ, వీరభద్రయ్య సార్ కానీ, కొండయ్య కానీ ఖచ్చితంగా వస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. Thank you. అంటే ఒక ఆరు నెలలు ఏడు నెలలు అవుతా ఉంది స్టార్ట్ చేసి. మరి వారు కూడా ఇటువంటి క్యాంపులకు రావడం మాకు సంతోషకరంగా ఉంది. మరి వారి సతీమణి ఇవాంజలిన్ గారు పెనుగొండలో వర్క్ చేస్తున్నా కూడా ధర్మవరం డెప్యుటేషన్ మీద వస్తూ ఉంటాడు. మా క్యాంపులన్నిటి కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాడు. మరి గడిచిన ఒక ఏడు ఆరేడు సంవత్సరాలుగా నేత్రదానం చేయాల్సినప్పుడు నేత్రదానం చేసిన వాళ్ళ ఐ బాల్స్ కలెక్ట్ చేయడానికి వస్తూ మాకు పరిచయం అయ్యాడు. మరి ధర్మవరం ట్రాన్స్ఫర్ అయినాక మాతో కంటిన్యూ అవుతూ యూత్ ఫౌండేషన్లో చేరి మాతో పాటు అన్ని రకాల సేవలు అందిస్తున్నాడు. Thank you Sikandar. మరి ఇదే రకంగా.
Will definitely continuously support you, sir.
మన మిత్రునికి మెమెంటో ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. సార్ కొండ సార్ ప్లీజ్. ఎందుకంటే వాళ్ళ స్నేహం చిరకాల ఇలాగే ఉండాలని దేవుని ప్రార్థిస్తాము. వాళ్ళ సేవలు మనకు కావాలని మనం ఇప్పుడు దేవుని ప్రార్థించుకుందాము. Thank you very much sir. President.
అందరికీ నా అభినందనలు. ముఖ్యంగా ఎందుకు ఇప్పుడు ప్రస్తుత ప్రస్తుత సమాజం మనందరికీ మార్గదర్శకం అనేది సార్ నుంచి నేర్చుకోవచ్చు. వారి యొక్క జీవితం మనకు ఆదర్శము కాబట్టి వారిని సన్మానించుకోవడం మనందరినీ సన్మానించుకోవడంతో సమానం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అప్పుడప్పుడు మమ్మల్ని గుర్తు.
సార్, సైడ్.
పిల్లలు
ఇక్కడ చూడండి, మోకాలి చిప్ప మధ్యలో కూడా ఇక్కడ బాగా సందు ఉంది. ఇక్కడ సందు తెప్పి కాళ్ళు చూస్తే నీరు చేరింది. ఈ తెల్లగా కనపడే భాగంలో నీరు. రోజు ఇక్కడ యువర్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఉచిత వైద్య శిబిరానికి ఎముకల వైద్య నిపుణుడిగా నేను డాక్టర్ భానుకిరణ్ అనే వ్యక్తిని అనంతపూర్ నుంచి వచ్చాను. సాధారణంగా వయసు అయిన తర్వాత వచ్చేటటువంటి మార్పుల్లో ప్రధానంగా మనిషికి డీజనరేటివ్ చేంజెస్ అనేవి వస్తాయి. బాహ్యంగా కనపడేటటువంటి మార్పులు అంటే ఉదాహరణకు జుట్టు ఊడిపోవడము, తల తెల్లగా కావడము, జ్ఞానశక్తి జ్ఞాపకశక్తి తగ్గడము, చర్మం మీద ముడతలు పడడం ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా మనకు మెడలోను, నడుములోను, మోకాళ్లలోను బరువు మోసే భాగాల దగ్గర ఎముకల మధ్యలో కుషన్లు ఉంటాయి. ఆ కుషన్లు అరిగి దానివల్ల కీళ్ల మార్పులు ఏర్పడతాయి. ఈ రకమైనటువంటి మార్పులను అనుసరించి మొదటి పాయింట్ మనము బరువు తగ్గాలి. రెండవది నడుము నొప్పులు, మెడ నొప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు పడుకునేటప్పుడు తల కింద దిండు మానేయాలి.
మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు, మోకాళ్ళల్లో వాపులు ఉన్నప్పుడు నేల మీద పద్మాసనం వేసుకుని కూర్చోవడం మానేయాలి. అన్నం తినడం పైనే కూర్చొని తినాలి, స్నానం చేసడం పైన కూర్చొని చేయాలి. తర్వాత మందులు వాడేటప్పుడు ఎప్పుడు కూడా కడుపులో మంట ఏదైనా ఎక్కువగా కలిగేటటువంటి మందులు వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా అతి ప్రధానమైనటువంటిది ఎక్కువగా మందులు వాడడం కంటే ఎక్సర్సైజులు చేయడం అనేటువంటి ముఖ్యం. ఎక్సర్సైజులు బాగా చేయాలి. నొప్పులు ఉన్నాయని చెప్పి ఎప్పుడు కూడా ఈ ఆయింట్మెంట్స్, ఆయిల్స్, తర్వాత రకరకాల పూసే పదార్థాలు ఇటువంటివి పూయకూడదు. వీలైనంత వరకు ఉప్పు ఇసుక వేడి చేసి కాపడం పెట్టుకోవాలి. తర్వాత ఎక్సర్సైజులు చేతనంత మేరకు మెడకు, భుజానికి, నడుముకు ఇట్లాంటి వాటికి సింపుల్ వ్యాయామాలు చేయాలి. ఉదాహరణకు చెయ్యి ఉందనుకోండి, చేతిని మనం గట్టిగా పిడికిలు బిగిలించి ఇట్లా పైకి ఎత్తి దించడము, అదేవిధంగా చేతిని ఇట్లా ముంచి చాచడము, చేతిని ఇట్లా నెత్తి వెనక్కు ఈ విధంగా పెట్టడం, ఇది భుజానికి సంబంధించిన ఎక్సర్సైజ్. మెడ నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు మెడ కొంచెం వెనక్కు వంచి రెండు చేతులు సపోర్ట్ ఇట్లా మెడకు బాగా వెనక్కు వంచడం చేయాలి. భుజాలకు మనం ఇట్లా సపోర్ట్గా పట్టుకొని మోచేతులు వంచకుండా చేతులు పైకి ఎత్తి దించాలి. ఈ రకంగా ఎక్సర్సైజ్ చేయడం ద్వారా చాలా వరకు నొప్పులు తగ్గుతాయి. అదే మనము ఆయింట్మెంట్స్ ఇట్లాంటివి ఎక్కువగా పూసామంటే ముఖ్యంగా భుజం కీలు కానీ మోచేయి కానీ పట్టుకుపోయి షర్టు తొడుక్కోవాలన్నా, బనీన్ తొడుక్కోవాలన్నా, స్నానం చేసేటప్పుడు వీపు రుద్దాలన్నా కూడా చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. ఎప్పుడు అరుగుదల మార్పులు ఒక మోస్తరుగా ఉన్నప్పుడు తొందరపడి ఎంఆర్ఐ స్కాన్లో ఏదైనా కొద్దిగా తేడా ఉందనే భయంతో అనవసరంగా ఆపరేషన్ చేయించుకోకూడదు. తర్వాత మన శక్తి శక్తి అనుసారం రోజు కొంత రెగ్యులర్గా వాకింగ్ చేసుకోవడం అనేటటువంటిది, చేతనైనంత వరకు వాకింగ్ చేసుకోవడం వలన గుండె ఆరోగ్యము, కిడ్నీల ఆరోగ్యము, దాంతోపాటు ఎముకల ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ అందరికీ ఆరోగ్య అభినందనలు.
స్కూల్ పిల్లలు ఉన్నారు. వాళ్ళు వచ్చేసేసి కొంచెము ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్స్తోనూ, కొంచెం రక్తహీనతతోనూ ప్రాబ్లమ్స్ వచ్చారు. మెయిన్గా ఇక్కడ వీళ్ళకి ఏమంటే ఇప్పుడు ఉన్నటువంటి వీళ్ళంతా టెన్త్ క్లాస్ వచ్చినటువంటి పిల్లలు, వ్యక్తతకు వచ్చినటువంటి పిల్లలు వచ్చినారు. వారి యొక్క ఆరోగ్య సమస్యలు వింటే అనిపించింది ఏంటంటే మెయిన్గా ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్స్ అనేటువంటివి పూర్వం కంటే ఇప్పుడు ఎక్కువ అవుతున్నాయి. దానికి కారణం ఏంటంటే వాళ్ళు తీసుకునేటువంటి ఆహారపులో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండటము, నాణ్యతమైనటువంటి ఆహారం తీసుకోకుండా కొంతమంది జంక్ ఫుడ్ తీసుకోవటము, తర్వాత ఈ కాంపిటేటివ్ వరల్డ్లో పక్కన ఉన్నటువంటి స్టూడెంట్స్తో పోల్చుకొని నాకు ఫస్ట్ ర్యాంక్ రావాలనుకుంటూ ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వలన ఈ జంక్ ఫుడ్ అంటే మామూలుగా మనం తినేటువంటి రెగ్యులర్ డైట్, మన సాంప్రదాయమైన ఫుడ్ తినకుండా బయట దొరికేటువంటి ఫాస్ట్ ఫుడ్స్కి దీనికి అలవాటు అవడం వల్ల, సెడెంటరీ లైఫ్ ఎక్కువగా లీడ్ చేయడం వల్ల వాళ్ళకి ఏమంటే తెలియకుండానే ఉన్న బరువు పెరగడం అనేటువంటిది జరుగుతుంది. ఆ విధంగా జరిగినప్పుడు కూడా ఈ మె పాలిసిస్టిక్ ఓవరీస్ అనేటువంటిది, menstrual irregularities because of the stress వలన కార్టికోస్టిరాయిడ్ హార్మోన్స్ కూడా ఎక్కువగా బాడీలో రిలీజ్ అవుతాయి. దానివల్ల కూడా ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్స్ వస్తాయి. కాబట్టి వీళ్ళందరూ వచ్చేసేసి నా సలహా ఏమంటే వీళ్ళందరికీ కూడా డైట్ మేనేజ్మెంట్ అంటే మనకు కావాల్సినటువంటి మన హ్యూమన్ బీయింగ్స్కి మూడు పూట్ల కరెక్ట్గా నిర్ణీత సమయంలో కావాల్సినటువంటి క్యాలరీస్ తీసుకుంటూ వాటిని ఎక్స్పెండిచర్ కూడా చేయాలి. అంటే మనం తీసుకున్న ఆహారాన్ని మనం దానికి బయటకి కూడా శక్తి రూపంలో విడుదల అవుతుంది. ఒకే చోట కూర్చుంటే దాని యొక్క శక్తి పూర్తిగా బయటకు రాకుండా ఎక్సెసివ్ క్యాలరీస్ అనేటువంటివి ఫ్యాట్గా బాడీలో చేరుతాయి. అలా కాకుండా వాళ్ళకి ఏమంటే వ్యాయామం అంటే కనుక స్కూల్స్లో ప్రతి స్కూల్లో కూడా ఒక పూర్వకాలంలో వచ్చేసేసి ప్లే గ్రౌండ్ ఉండేది. అక్కడ ఆటలకి అనేటువంటిది ప్లే ఒక టైం ఉండేది. నిర్ణీతంగా మూడు గంటల నుండి ఐదు గంటల వరకు పిల్లలకు వచ్చేసేసి గేమ్స్ అవర్ అనేటువంటిది ఉండేది. అదేవిధంగా వీళ్ళందరికీ యోగా అనేటువంటిది మార్నింగ్ అనేటువంటి క్లాసెస్లో యోగా కానీ సూర్య నమస్కారాలు కానీ చేయిస్తూ స్ట్రెస్ లేకుండా ప్రతి మనిషికి కూడా ఇప్పుడు లైఫ్లో కాంపిటీషన్ అనేటువంటిది లేకుండా, కంపారిజన్ అనేటువంటిది లేకుండా తన యొక్క శక్తి మేరకు తాను ఏం చేయగలము, సమాజానికి తాను ఏ విధంగా ఉపయోగపడగలను, అదే విధంగా వచ్చేసి తనకు తాను ఏ విధంగా ఉపయోగపడగలనని ఆలోచిస్తూ వాళ్ళు దాని ప్రకారము తన వైద్య విద్యలో ముందుకు పోతూ సమాజానికి మంచి సేవలు అందిస్తూ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని వాళ్ళు చూసుకోవాలని నేను ఆశిస్తున్నాను.
Thank you.